తీయాలంటే ఏదైనా ఫోటో ఇది నొక్కితే ఫోటో కూడా ఓ స్టార్ట్ అయిపోయింది.
అది నొక్కితే స్టార్ట్ అయిపోయింది. ఓకే అండి.
మీరు ఫోటో తీయాలంటే ఇది నొక్కితే ఫోటో కూడా వస్తుంది. ఇగో క్యాప్చర్ అని వచ్చింది చూసారా? క్యాప్చర్ అలా తీసుకుంటాం. కదరవలసి.
ఈ గవర్నమెంట్ వారు ప్రవేశపెట్టిన ఉచిత కంప్యూటర్ శిక్షణలో మీరు వచ్చారు కదండి, అది మీకు ఎలా తెలుసుకుని వచ్చారు ఇక్కడికి? ఎలాగా మీకు ఎక్కడ దేని ద్వారా తెలిసింది మీకు?
అంటే ఫస్ట్‌లో మాకు స్టార్టింగ్‌లో కొన్ని ఓకే.
గట్టిగా మాట్లాడండి.
స్టార్టింగ్‌లో మాకు కొన్ని అప్లికేషన్స్ అంటే ఇలా ఆఫర్స్ వచ్చినియి అని మాకు స్టార్టింగ్‌లో కొన్ని అప్లికేషన్స్ రావడం కారణంగా మేము ఇలా ఇక్కడికి రావడం జరిగిందండి.
ఎక్కడికి వచ్చినాయండి? మీరు ఎక్కడ చదువుతున్నారు? స్కూల్ చదువుతున్నారు ప్రజెంట్?
ఆ! డిగ్రీ కంప్లీటెడ్ అండి. ప్రెజెంట్ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది.
కంప్లీటెడ్ అండి. ఓకే.
ఆఫ్టర్ తర్వాత ఇలా ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పి కొంతమంది ఇలా మనకి ఆఫర్స్ ఉన్నాయి, వస్తున్నాయి. ఎక్సలెంట్‌గా ఉంటుంది కంప్యూటర్ కోర్సెస్, స్పోకెన్ ఇంగ్లీష్ ఇలా మనం డిఫరెంట్ టైప్స్‌లో నేర్చుకునే అవకాశం ఉంది. ఫ్రీ ఎడ్యుకేషన్ అలా అనడంతో మేము కొంచెం ఎంకరేజ్ అయ్యి ఇక్కడికి రావడం జరిగిందండి.
ఎంకరేజ్ అంటే మీరు యాక్చువల్గా ఫ్రీ ఎడ్యుకేషన్ అనే వచ్చారా, లేదా ఇది నేర్చుకుని దీన్ని ఉపయోగించి గవర్నమెంట్ ఇది ఇచ్చిన అవకాశాన్ని మీరు ఉపయోగించుకుని సిన్సియర్గా నేర్చుకుని దీన్ని ఇంకా మీరు ఉపయోగించుకుని మీ ద్వారా ఇంకా 10 మంది ఇన్స్పైర్ అయ్యి వచ్చే విధంగా మీరు
ఆ! లేదండి. మనీ అమౌంట్ ప్రాబ్లమ్ అలాంటివి ఏం కాదండి. యాక్చువల్‌గా కొంతమంది పూర్ వాళ్ళు కూడా ఉండే అవకాశం ఉందండి మామూలుగా. అలాగే మేము ఇక్కడ బాగా చదివి, బాగా ఎదుటి వాళ్ళు కొంతమంది అంటారు ఏమి అవకాశాలు ఏమి రావు. అంటే ఫ్రీ ఎడ్యుకేషన్ అంటే సరిగ్గా చెప్పరు. ఇలా ఏదో మామూలు క్లాసులో తీసుకొని మనీ పేమెంట్ చేసేవాళ్ళు ఏంటంటే ఎక్సలెంట్‌గా చెప్తారు. అలా చూసుకుంటారండి.
అదే అదే
సో, మేము అలా కాదు ఇక్కడ కూడా బాగా టీచ్ చేస్తారు అని చెప్పి ఎదుటి వాళ్ళకి ఎంకరేజ్‌మెంట్‌గానే మేము రావడం జరిగిందండి.
వచ్చారు. అదే గవర్నమెంట్ ప్రోగ్రామ్ అనే కాకుండా ఇక్కడ గవర్నమెంట్ ప్రోగ్రామ్ ద్వారా చేసి ఇక్కడ ఈ ఇన్స్టిట్యూట్లో టీచింగ్ కూడా బాగుంటుంది, నేర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో మీరు ఇక్కడికి వచ్చారు.
ఆ! మేము అక్కడికి ఆ విధంగానే ఇక్కడికొచ్చాము. అంటే మనీ పే ప్రాబ్లమ్ అంటే ఏమి లేదండి.
ఏమేం అదేలేండి, ఏమేం కోర్సులు నేర్పుతున్నారండి ఇక్కడ?
ఇక్కడ DTP, MS Office, spoken English, communication skills everything మాకు.
okay, everything. అంటే మీకు హోప్ ఉంది, ఇది నేర్చుకుంటే ఎక్కడికి వెళ్ళినా ఏమైనా నేను జాబ్ చేయొచ్చు, ఇది ఉపయోగించుకోగలని హోప్ అయితే ఉంది.
డెఫినెట్‌గా సార్. డెఫినెట్‌గా. స్టార్టింగ్‌లో మేము ఎక్స్‌పెక్ట్ చేసిందేంటంటే మామూలుగా ఫ్రీ ఎడ్యుకేషనే కాబట్టి సరిగ్గా చెప్పరు అలా అనుకున్నాం.
ఓకే,
బట్ అసలు ఇక్కడ టీచింగ్ చూసాక మేము కూడా లేదు పేమెంట్ వాళ్ళని ఒకలా చూస్తారు, పే చేసిన వాళ్ళు చేయని వాళ్ళని ఒకలా చూస్తారని అనుకున్నాం. కానీ అలా ఏం జరగలేదు సార్. నిజంగా పేమెంట్ చేసిన వాళ్ళని ఎలా చూస్తారో అట్ the same time మమ్మల్ని బాగా కేర్ తీసుకుంటున్నారు.
బాగుంది, సాటిస్ఫై. ఇంకా మీ ద్వారా కూడా ఇంకో ఈ ఎడ్యుకేషన్ ఉపయోగించడం మీరు కూడా బయట మీ ద్వారా కూడా 10 మంది వచ్చే అవకాశం ఉంది.
బాగా. డెఫినెట్‌గా సార్. డెఫినెట్‌గా వస్తారు. ఎందుకంటే ఇక్కడ టీచింగ్ అంత ఎక్సలెంట్‌గా ఉంది సార్.
ఓకే, ఎన్ని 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 రోజులు అయిందండి ఇప్పుడు స్టార్ట్ అయ్యింది?
దేనికి భయపడే అవసరం లేదు అని. 10 days.
10 days అయింది.
10 days.
ఇంకా ఎన్ని రోజులు అండి కోర్స్ ఇది?
ఇంకా 90 days completed.
Total 90 days.
Total 90 days.
Okay, 90 డేస్లో మీరు వచ్చే విధంగా అన్ని కోర్సులు దీంట్లో కవర్ అవుతున్నాయి.
ఆ 90 డేస్ పక్కా అంటే మధ్యలో ఆగి అలా కాకుండా పక్కా వస్తాయండి.
Okay,
కోచింగ్ వైస్ అయితే ఎక్సలెంట్ అండి.
okay,
చూసుకోవసరం లేదు. మేము స్టార్టింగ్ ఎక్స్‌పెక్ట్ చేసింది ఒకటండి. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత జరిగింది వేరు. బాగా టీచ్ చేస్తున్నారు ఇక్కడ.
okay, thank you.
Okay. Thanks.